హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. ఈరోజు కరకరలాడుతూ 20 రోజులు నిలువ ఉండే స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయ్యేలోపు మీకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దామా ఫ్రెండ్స్. ఈ రెసిపీని శంకరపాణి అని పిలుస్తారంట ఫ్రెండ్స్. ఒక గ్లాస్ పంచదార, గోధుమ పిండి, యాలక్కాయ పొడి, సాల్టు, అలాగే 5 స్పూన్స్ నెయ్యి, ఒక గ్లాస్ పాలు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాస్ పాలు వేయాలి ఫ్రెండ్స్. పాలు వేసి స్టవ్ వెలిగించాలి. పాలు ఒక 2 సార్లు కలుపుకున్నాక ఇందాక మనం ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని బాగా కలపాలి. పంచదార కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత ఇందాక మనం పాలు వేసుకున్న గ్లాస్తో 4 గ్లాసులు గోధుమ పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని యాలక్కాయ పొడి ఒక స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మాకు కొంచెం తక్కువ వచ్చిందని చెప్పి మేము మళ్ళీ కొంచెం వేసుకున్నాం. ఆ తర్వాత ఒకసారి రెండు బాగా మిక్స్ అయ్యేలా కలపాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత నెయ్యి వేసుకోవాలి. ఇందాక 5 స్పూన్స్ నెయ్యి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. నెయ్యి వేడి చేసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి చేసి వేసుకోవడం వల్ల శంకరపానీయాలు గుల్లగా వస్తాయి ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు నెయ్యిని ఇష్టపడితే నెయ్యి వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు. నూనె అయినా వేడి చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎక్కువ బయట ఫుడ్ బదులుగా ఇంట్లోనే చేసుకుంటాం ఫ్రెండ్స్. అవి టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. అందుకే ఎక్కువ ఇంట్లో చేసుకున్న ఫుడ్డే తింటాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకున్న ఫుడ్డే తినండి. అలాగని మేము బయట ఫుడ్ తినమని చెప్తలేదు, బయట ఫుడ్ కూడా తింటాం. అంటే ఎక్కువ ఇంట్లో చేసుకున్న మంచిది కదా అని చెప్పి ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటాం. ఇలా ముద్దలా ఉంటే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఆ పాలు ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కెర బాగా ఏం కరగనవసరం లేదు ఫ్రెండ్స్, లైట్గా కరిగితే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇటువంటి రెసిపీస్ మా అత్తయ్య గారు బాగా చేస్తారు ఫ్రెండ్స్. పాలు మొత్తం ఒకేసారి వేసుకుంటే పలచగా అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకే ఇలా కొంచెం వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా అవ్వాలి మేము చూపిస్తున్న విధంగా. మరీ చపాతీ ముద్దలా ఉండకూడదు, మరీ గట్టిగాను ఉండకూడదు. పిండి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, పిండి ముద్ద ఇలా ఉండాలి. ఇలా వచ్చాక ఇలా 3 భాగాలుగా చేసుకోవాలి ఫ్రెండ్స్. మేము 2 భాగాలు తీసి పక్కన పెట్టుకున్నాం. ఇలా చపాతీ కర్రతో మేము ఒత్తుకున్నట్టుగా ఒత్తుకున్నాక ఇలా 4 సైడ్స్ కట్ చేసుకోవాలి. ఇలా 4 సైడ్స్ కట్ చేసుకుంటే అందంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మేము చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మరీ బాగా లావుగా కట్ చేసుకుంటే బాగోదు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మేము చూపిస్తున్న విధంగా. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాక సైడ్ నుండి కూడా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కల్లాగా. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా మేము కట్ చేసుకున్న లోపు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మరీ బాగా హీట్ అవ్వనవసరం లేదు ఫ్రెండ్స్, బాగా మరిగిపోతే ఆయిల్ తొందరగా మాడిపోతాయి, చూసుకోండి. ఇలా అన్నీ తీసుకొచ్చి ఒకేసారి నూనెలో వేసుకోవాలి. వేసుకుని 2 నిమిషాల తర్వాత అప్పుడు కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఏమైనా రెసిపీ కావాలంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆ రెసిపీ పేరు తప్పకుండా ఆ రెసిపీ మా అత్తయ్య గారితో వండిస్తాను. ఇలా స్లోగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇందాక మనం పక్కన పెట్టుకునేవి కూడా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందాక మనం పక్కన పెట్టుకున్న సైడ్ ముక్కలు ఏం పాడైన అవసరం లేదు ఫ్రెండ్స్, అవి కూడా కట్ చేసుకుని అందులో వేసేసుకోవచ్చు. ఈ శంకర పానీయాలు మరీ పెద్ద మంట మీద కాకుండా మరీ చిన్న మంట మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. మరీ బాగా ఫ్రై అయిపోయాక తీస్తే నల్లగా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. సో మీరు కూడా చూసి ఇలా తీసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై అవుతే గట్టిగా కూడా అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా కొంచెం తెల్లగా ఉన్నప్పుడు తీసేసుకుంటే చల్లారిలోపు గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. చూడండి చల్లారాక ఎలా కాపాడుతున్నాయో. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే శంకర పానీయాలు రెడీ. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మీ ఇంట్లో చిన్నవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ పెడితే వెంటనే మళ్ళీ మళ్ళీ ఇవే కావాలని అడుగుతారు ఫ్రెండ్స్, స్నాక్స్ లాగా. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Do follow for more videos. Thank you friends.